Dear Life Aim family members, మన కంపెనీ లైఫ్ ఎయిమ్ను అప్డేట్ ప్లాన్లో రిజిస్ట్రేషన్స్ అండ్ ఐడి యాక్టివేషన్స్ ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుందో అది తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గూగుల్లో లేదా క్రోమ్లో అయినా సరే lifeaim.co.in అని మనం సెర్చ్ చేసినట్టయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన మీకు రైట్ సైడ్లో 3 లైన్స్ మెనూ బార్ కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. Home, free register, login, contacts అని 4 ఆప్షన్లు ఉన్నాయి. దాంట్లో మూడోది లాగిన్, దాన్ని ఓపెన్ చేసినట్టయితే పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ఐడి పాస్వర్డ్ని లాగిన్ చేయండి, ఎంటర్ చేసి లాగిన్ చేసుకోండి. పేజ్ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. దీన్ని స్క్రోల్ చేసినట్టయితే మీరు రిజిస్ట్రేషన్ చేసే ముందు ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు మనది బైనరీ కాన్సెప్ట్ కాబట్టి లెఫ్టా రైటా ఎక్కడ మనం రిజిస్టర్ చేయాలనుకుంటున్నాము. మన ప్లాన్ బైనరీ కాబట్టి ఇక్కడ లెఫ్ట్ రైట్ టీమ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసే ముందు ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని వేరే వాళ్ళని చూసుకొని వెయిట్ చేసుకొని మీరు టైం వేస్ట్ చేసుకోకండి. చిన్న ప్లాన్ కాబట్టి మీరు ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఓకేనా? కాబట్టి ఇక్కడ మీరు చూసినట్టయితే లెఫ్ట్ రైట్ టీం ఇక్కడ కనబడుతుంది మీకు. లెఫ్ట్లో 136 ఉంది, రైట్లో 185 ఉంది, అవునా? ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎక్కడ చేసుకోవాలి, ఏ పక్క మనకు తక్కువగా ఉందో అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళండి. వాళ్ళు వచ్చి చేస్తారు వీళ్ళు వచ్చి చేస్తారని ఎప్పటికి కానీ డిపెండ్ కాకండి. డిపెండ్ అయినట్టయితే టైం వేస్ట్ చేసుకుంటారు, సక్సెస్ అనేది చూడలేరు. ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటా వెళ్ళండి. కింద ఇక్కడ చూసినట్టయితే మీకు left and right registration links ఉన్నాయి. దీని ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం లెంత్ అవుతుంది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసి ఐడి యాక్టివేషన్ చేయాలంటే కొంత ప్రాసెస్ లెంత్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్న తర్వాత లెఫ్ట్లో రిజిస్ట్రేషన్ చేయాలన్నా రైట్లో రిజిస్ట్రేషన్ చేయాలన్నా ఏ పక్క మనకు తక్కువ ఉంది టీము చూసుకొని తక్కువ ఉన్న పక్క మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసి ఐడి యాక్టివేషన్ చేసుకోండి. మీరు ఈజీ మెథడ్లో చేసుకోవాలి అనుకున్నట్టయితే ఇక్కడ నాకు లెఫ్ట్లో తక్కువ ఉంది కాబట్టి నేను లెఫ్ట్లో రిజిస్ట్రేషన్ చేసి ఐడి యాక్టివేషన్ చేసుకుంటున్నా. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో పైన చూసినట్టయితే 3 లైన్స్ మెనూ బార్ కనబడుతుంది. దాన్ని ఓపెన్ చేసి రిజిస్టర్ అని సెకండ్ ఆప్షన్ చూడొచ్చు, డాష్ బోర్డ్, దాని తర్వాత యాక్టివేట్ అండ్ రిజిస్ట్రేషన్ ఉంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీకు రిజిస్టర్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ ఫామ్ ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో రెఫరల్ ఎవరు అంటే ఎవరు జాయిన్ చేపిస్తున్నారు, అంటే ఎవరు రెఫర్ చేస్తున్నారు, ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను స్పాన్సర్ చేస్తున్నాను, నేను రెఫర్ చేస్తున్నాను. ఇక్కడ రెఫరల్ ఐడి అని ఉంది పైన, అవునా? ఇక్కడ నేను రెఫర్ చేస్తున్నాను కాబట్టి నా ఐడి నేను ఇస్తున్నాను. ఎవరైతే రెఫర్ చేస్తున్నారో వాళ్ళ ఐడిని అక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ నేను రెఫర్ చేస్తున్నాను కాబట్టి నా ఐడి ఇచ్చాను.
కింద ఆటోమేటిక్గా ఎవరైతే రెఫర్ చేస్తున్నారో వాళ్ళ పేరు వచ్చేస్తుంది. ఒకవేళ పేరు రాలేదు అనుకున్నట్టయితే రెఫరల్ ఐడిలో ఒక్క నంబర్ డిలీట్ చేయండి. ఇక్కడ 321 ఉంది, లాస్ట్లో 1 డిలీట్ చేయండి. అదే నంబర్ మళ్ళీ 1ని మళ్ళీ ఎంటర్ చేయండి, నేమ్ వస్తుంది. ఎవరైతే రెఫర్ చేస్తున్నారో వాళ్ళ యొక్క నేమ్ వస్తుంది. ఎవరినైతే మీరు జాయిన్ చేయదలుచుకున్నారో వాళ్ళ యొక్క పేరుని కింద ఎంటర్ చేయండి. నేమ్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ వాళ్ళ యొక్క పేరును ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద మొబైల్ నెంబర్ ఉంది, అక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. దాని కింద మెయిల్ ఐడిని ఆప్షన్ ఉంది, మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. దాని తర్వాత కింద పాస్వర్డ్ అని ఉంది, మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు సెట్ చేసుకోండి. దాని తర్వాత మీరు కింద పొజిషన్ అని ఒక ఆప్షన్ ఉంది అన్న, దాన్ని ఓపెన్ చేసి మనకి ఎక్కడ తక్కువ ఉంది, అక్కడ లెఫ్ట్లో మనకు టీం కావాల్సి వచ్చింది అవునా, కాబట్టి లెఫ్ట్ సెలెక్ట్ చేసుకోండి. దాని కింద మీకు మరో ఆప్షన్ వస్తుంది, సెలెక్ట్ పిన్ అని. ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు పిన్స్ అనేది ఉంటుంది. ఈ పిన్స్ మీకు ఎప్పుడు వస్తాయంటే మీరు పర్చేస్ చేసుకోవాలి. మీరు రెఫరల్ ఎవరైతే ఉన్నారో, మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచైనా మీరు పిన్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే కంపెనీ నుంచైనా మీరు పిన్ పర్చేస్ చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా మీరు పిన్స్ అనేది మీ ఐడిలో తెప్పించుకోవాలి. I mean మీరు పర్చేస్ చేసుకుంటే మీ ఐడిలో పిన్స్ వస్తాయి. అప్పుడు మీకు ఈ ఆప్షన్లో పిన్స్ కనబడతాయి. లేకున్నట్టయితే పిన్స్ కనపడవు మీరు దగ్గర పర్చేస్ చేయకున్నట్టయితే. కాబట్టి మీరు పిన్స్ పర్చేస్ చేసుకొని మీ ఐడిలో పెట్టుకుంటే మీరు ఎవరి ఐడీలైనా మీరు ఇక్కడ యాక్టివేషన్ చేయొచ్చు. నేను ఇక్కడ పిన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. పిన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ దాని వాల్యూ ఎంత అనేది కూడా కింద ఆప్షన్లో మీకు చూపిస్తుంది. ఈ పిన్ వాల్యూ అనేది మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు స్క్రీన్ పైన మీ యొక్క ఐడి పాస్వర్డ్ అనేది వస్తుంది. అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Okay, registration ID activation process ఇదే. సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో మనం నెక్స్ట్ వీడియోలో చేస్తాము. అది ఏదైతే మనకు రెఫరల్ లింక్స్ ఉన్నాయో, లెఫ్ట్ లింక్, రైట్ లింక్ ఏదైతే ఉందో లింక్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఐడి ఎలా యాక్టివేషన్ చేసుకోవాలా దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. సింపుల్గా మీరు చేసుకోవాలనుకుంటే ఇది బెటర్ ఆప్షన్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కంపెనీకి సంబంధించిన మెనీ మోర్ అప్డేట్స్ ఏవైనా కానీ అవి ముందుగా మీరు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you, thank you.